నమస్కారం, Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా కొంపెల్ల. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ మనువు ఒకరితో మనసు మరొకరితో, ఎపిసోడ్ 21. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. జొమాటో వర్కింగ్ బాయ్ వచ్చి ఫుడ్ డెలివరీ చేయగానే ఒరే సూర్య పిలిచాడు సుబ్బు. వెయిట్ వెన్నెల, సుబ్బు పిలుస్తున్నాడు, ఇప్పుడే వస్తాను అంటూ సూర్య బయటికి వచ్చాడు. ఎందుకురా అలా అరుస్తున్నావు? ఫుడ్ డెలివరీ వచ్చిందిరా, మనీ పే చేయి అంటూ డోర్ డెలివరీ బాయ్ దగ్గర నుంచి ఫుడ్ తీసుకుని లోపలికి వెళ్తూ అన్నాడు సుబ్బు. సుబ్బు ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చూసి నవ్వుతూ అమౌంట్ ఎంత అని అడిగి ఫోన్పే చేసి డోర్ డెలివరీ బాయ్ని పంపించేసి లోపలికి వచ్చాడు సూర్య. అప్పటికే సుబ్బు గబగబా ప్యాకింగ్ ఓపెన్ చేస్తున్నాడు. ఒరేయ్ ఎందుకురా అంత తొందర? నీ ఫుడ్ ఐటమ్స్ నీకు తీసి ఇస్తాను, అన్నీ అలా పాడు చెయ్యొద్దు అంటూ సుబ్బు ఆర్డర్ పెట్టిన ఫుడ్ ఐటమ్స్ అన్నీ సెపరేట్గా తీసి సుబ్బుకి ఇచ్చేశాడు సూర్య. ఏంట్రా ఇది, ఇలా సెపరేట్గా నా ఫుడ్ తీసి నాకు ఇచ్చేసేటట్లయితే నాకు నాన్ వెజ్ ఫుడ్ ఆర్డర్ పెట్టచ్చు కదా, మీతో పాటు నన్ను కూడా ఈ ఆకులే తినమని ఇలా ఫోర్స్ చేసి ఇప్పుడు మీరిద్దరూ వెళ్ళి సెపరేట్గా తింటారా? అలా కాదురా సుబ్బు, వెన్నెల ఆ శంకర్ కొట్టిన దెబ్బలకి నడవలేకపోతోంది. తన రూమ్లో కంఫర్ట్గా ఉంటుంది కదా తనకి. కావాలంటే నువ్వు కూడా మాతో పాటు జాయిన్ అవ్వు, ముగ్గురం అక్కడే తిందాము. వద్దులేరా, ఏంటో ఈ సుబ్బుగాడు ఏదో ఒకటి అనుకుంటాడు అని ఇలా అడుగుతున్నావు, కానీ నిజంగా నేను మీ ఇద్దరి మధ్యలోకి వచ్చి కూర్చుంటే నీకు ఇష్టమా ఏమిటి? వెళ్ళరా బాబు వెళ్ళు, ఎంతమందిని చూడలేదు నీ మొహం. నవ్వుతూ సూర్య ఫుడ్ ఐటమ్స్ తీసుకుని వెన్నెల దగ్గరికి వెళ్ళాడు. వెన్నెల, కొంచెం ఏమైనా తిందువుగానిలే. వద్దు సూర్య, నాకు ఆకలిగా లేదు. అలా అంటే ఎలా చెప్పు, నీరసం వస్తుంది, ప్లీజ్ కొంచెం తిను, మెడిసిన్స్ వేసుకోవాలి కదా. చిన్నగా లేచి వాష్రూంలోకి వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చింది వెన్నెల. వెన్నెల వచ్చేసరికి వంటింట్లోకి వెళ్ళి 2 బౌల్స్ తీసుకువచ్చి ఒక దాంట్లో వెజిటబుల్ రైస్, మరొక దాంట్లో కుర్మా వేసి స్పూన్స్తో రెడీగా ఉంచాడు. రూమ్లోకి రాగానే మంచి వాసన వస్తూ ఉండడంతో ఫుడ్ ఐటమ్స్ గమనించింది వెన్నెల. సూర్య, నీకు నా ఇష్టాలు ఇంకా గుర్తున్నాయా? హా, బాగా గుర్తున్నాయి. నిన్ననే మనం వెళ్ళి రెస్టారెంట్లో తిన్నంత ఫ్రెష్గా గుర్తున్నాయి, సర్వ్ చేస్తూ చిన్న నవ్వు నవ్వుతూ అన్నాడు సూర్య. ఎందుకు సూర్య ఇదంతా?
ఎందుకు అంటే తినడం కోసం. అదే నువ్వెందుకు ఇవన్నీ చేస్తున్నావు? నేను కాక ఇంకెవరు చేస్తారు? నువ్వు మర్చిపోయావేమో వెన్నెలా, నేను మర్చిపోలేదు. మన మధ్య ఎన్ని గొడవలు, ఎన్ని మనస్పర్ధలు వచ్చినా, ఏది ఏమైనా నీ చెయ్యి విడిచిపెట్టను అని నేను నీకు ప్రామిస్ చేశాను. అది నిలబెట్టుకునే ప్రయత్నం ఇది. అయినా నువ్వెందుకు అలా అడుగుతున్నావు? నీకు నాకన్నా ఆత్మీయులు మరొకరు ఉన్నారా? సూర్య మాటలు విని వెన్నెల కళ్ళల్లో కన్నీళ్లు. వెన్నెల నుంచి ఏ ఆన్సర్ రాకపోయేసరికి ఫుడ్ సర్వ్ చేస్తున్న సూర్య తలెత్తి వెన్నెల వైపు చూశాడు. ఏయ్, ఏంటి ఏడుస్తున్నావా? ఇప్పుడేమైంది? సూర్య, ఇప్పటికీ నేనంటే నీకు ప్రేమ ఉందా? లేకపోతే జాలితో ఇదంతా చేస్తున్నావా? ఆ ప్రశ్న ఏమిటి అలా అడుగుతున్నావు? ఒక్కసారి ప్రేమ పుడితే చనిపోయే వరకు చావదు వెన్నెల. మనకు ఒకరి మీద జాలి కలిగితే వాళ్ళకి హెల్ప్ చేసి ఓకే అనుకుని వెళ్ళిపోతాము. తర్వాత వాళ్ళు ఎలా ఉంటారు ఏమిటి అని ఆలోచించము. కానీ మనం నిజంగా మనస్ఫూర్తిగా ఒకరిని ఇష్టపడితే వాళ్ళకి చిన్న కష్టం వచ్చినా మనకు అది చెప్పలేనంత బాధని కలిగిస్తుంది. వాళ్ళ కష్టాన్ని ఎలాగైనా సరే, ఎంత కష్టమైనా సరే వాళ్ళ నుంచి దూరం చేయాలనుకుంటాము. నా ప్రవర్తన బట్టి నువ్వు అర్థం చేసుకోవచ్చు వెన్నెల, నా మనసులో నీకు ఇప్పటికీ ఏ స్థానం ఉందో. కానీ సూర్య, నేను మరొకరికి సొంతమయ్యాను. నాకు బాబు ఉన్నాడు. నువ్వు నన్ను ఇంకా ప్రేమిస్తూనే ఉండడంలో అర్థం లేదు. ఏం మాట్లాడుతున్నావు వెన్నెల? ఈ విషయాలన్నీ మనం తర్వాత మాట్లాడుకుందాము. ముందు తిను, నీరసంతో పడిపోయేటట్లు ఉన్నావు. చిన్నగా నడుచుకుంటూ వచ్చి చైర్లో కూర్చుని వెజిటబుల్ రైస్లోకి కుర్మా సర్వ్ చేసుకుని తింటోంది వెన్నెల. చాలా బాగుంది సూర్య, ఎన్ని రోజులయ్యిందో తెలుసా ఇలా తిని? గబగబా తింటోంది. తన కళ్ళల్లో నుంచి కన్నీళ్లు వస్తున్నాయి. వెన్నెల అలా తింటుంటే బాధగా చూస్తూ నుంచున్నాడు సూర్య. గబగబా తింటుండడం వల్ల ఒక్కసారిగా పొల్లమారింది వెన్నెలాకి. అయ్యో, చిన్నగా తిను వెన్నెల, తల మీద చిన్నగా కొట్టి వాటర్ ఇచ్చాడు. చాలా రోజులైంది సూర్య ఇలాంటి ఫుడ్ తిని. నాకు వంట రాదు అని వాడికి తెలుసు. నాకు ఏదైనా తినాలని ఉంది, తీసుకురా అని ఎప్పుడైనా అడిగితే అప్పటికి అదేదో పెద్ద దేశద్రోహం అన్నట్లు, పెళ్ళికి ముందు వంట నేర్చుకోకుండా ఏం పీకావు, వాడెవడితోనో లేచిపోవడానికి రెడీ అయిపోయావంటగా, ఏ పెళ్ళికి ముందే సెక్స్ చేయాలని తహతహలాడావా, బయట రుచి బాగా మరిగావా అంటూ పిచ్చి వాగుడు వాగుతూ తెగ కొట్టేవాడు సూర్య. కొట్టడంతో వదిలేసేవాడు కాదు. వాడికి నేను ఏడుస్తుంటే ఇష్టమో ఏమో నాకు తెలియదు. నేను ఏడుస్తుంటే నా వైపు చూస్తూ అదొక రకమైన సైకో సాటిస్ఫాక్షన్ పొందేవాడు. ఏడుస్తున్న నన్ను లాక్కు వెళ్ళిపోయి పశువులాగా మీద పడి రక్కుతూ కొరుకుతూ అంటూ చెప్పలేక చెప్పలేక వెక్కి వెక్కి ఏడుస్తోంది వెన్నెల.
వెన్నెలా, వద్దు, అసలు అవేమీ మాట్లాడొద్దు అంటూ సూర్య తన దగ్గరికి వెళ్ళి గుండెలకు హత్తుకున్నాడు. జడివానలో చెట్టు నీడకి చేరిన పక్షిలాగా సూర్య కౌగిలిలో సేద తీరుతూ అలాగే ఉండిపోయింది వెన్నెల. తనకు వెక్కిళ్ళు అలా వస్తూనే ఉన్నాయి. తన బాధ తగ్గే వరకు ఏడుస్తూనే ఉంది వెన్నెల. తాను ఎంతసేపు ఏడిస్తే అంతసేపు ఏడవనిచ్చాడు సూర్య. దాదాపు 20 మినిట్స్ తర్వాత వెన్నెల వెక్కిళ్ళు ఆగడం చూసి కొంచెం దూరం జరిగి తన జుట్టు అంతా సరిచేస్తూ తన మొహం చేతుల్లోకి తీసుకుని కళ్ళల్లోకి చూశాడు సూర్య. చూడు వెన్నెల, జరిగింది జరిగిపోయింది. జరిగిన దాని గురించి ఎంత ఏడ్చినా నువ్వు నేను ఎవ్వరం మార్చలేము. పైగా ఆ జరిగిపోయిన సాడ్ సిచ్యువేషన్స్ తలుచుకుని బాధపడుతున్న కొద్దీ ఇంకా ఇంకా కృంగిపోతాము. కానీ ఒక్కటి మాత్రం నిజం వెన్నెల, జరిగిపోయిన దానిని మనం మార్చలేము. కానీ భవిష్యత్తుని మాత్రం మనం చక్కగా తీర్చిదిద్దుకోగలము. అందుకు ప్రూఫ్ నన్నే చూడు. నాకు మేజర్ యాక్సిడెంట్ జరిగింది వెన్నెల. అమ్మ నాన్న నన్ను బ్రతికించుకోవడం కోసం ఆస్తులు అన్నీ అమ్మేశారు. దేశం కాని దేశం వచ్చారు. దాదాపు ఒక సంవత్సరం నేను కోమాలో ఉన్నాను. సంవత్సరం తర్వాత స్పృహలోకి వచ్చి జరిగిందంతా తెలుసుకుని నేను ఎంత డిప్రెషన్లోకి వెళ్ళానో తెలుసా? నా కెరియర్ మొత్తం స్పాయిల్ అయిపోయిందని ఒక బాధ, మరొక వైపు నీ గురించి చిన్న ఇన్ఫర్మేషన్ కూడా తెలియదని ఇంకొక బాధ. కానీ నేను అదే బాధలో అలాగే ఉండిపోవాలని అనుకోలేదు. నా చుట్టూ చీకటి. కానీ నేను ఎప్పటికైనా నా జీవితంలోకి వెలుగు రాకపోతుందా అని ప్రయత్నిస్తూనే ఉన్నాను. ఆ ప్రయత్నం వృధా కాలేదు. జీవితంలో నేను ఓడిపోయిన మాట నిజం. కానీ ఓటమి తర్వాత కూడా గెలుపు ఉంటుందని నేను గెలిచిన తర్వాత తెలుసుకున్నాను. ఇప్పుడు నన్ను చూడు. పోయిన ప్రాపర్టీస్ కన్నా డబుల్ ప్రాపర్టీస్ ఇప్పుడు నా పేరున రిజిస్టర్ అయి ఉన్నాయి. ఇప్పుడు నేను ఒక పెద్ద కంపెనీకి CEO. నాకంటూ ఒక లగ్జరీ లైఫ్ ఉంది. లైఫ్ ఒక రేంజ్లో ఉన్న నేను అనుకోని విధంగా అధఃపాతాళానికి పడిపోయాను. ఇప్పుడు ఎవ్వరూ ఊహించని స్థాయిలో ఉన్నాను. నేను పడిపోయిన చోటే ఉండిపోవాలని అనుకోలేదు. మళ్ళీ నిలబడాలి అని ప్రయత్నం మొదలుపెట్టాను. నాకు తెలియదు నేను సక్సెస్ అవుతానో లేదో, కానీ ఏదో సాధించాలి అన్న తపన, నమ్మకం నా మీద నాకు ఉంది. నువ్వు కూడా నిన్ను నువ్వు నమ్మడం మొదలు పెట్టాలి వెన్నెల. నువ్వు సెల్ఫ్ రెస్పెక్ట్ ఉమెన్గా ఉండాలి అని నాతో అంటూ ఉండేదానివి. నిజానికి నాకు స్ఫూర్తి నువ్వు వెన్నెల. అలాంటిది నువ్వు ఇలా ఓటమిని ఒప్పేసుకుని ఏడవడం నాకు నచ్చలేదు. ప్లీజ్ ఏడవద్దు. స్టాచ్యూలాగా ఉండిపోయి సూర్య వైపు అలాగే చూస్తోంది వెన్నెల.
మంచం మీద హాయిగా నిద్రపోతున్న వెన్నెల కొడుకుని చూపిస్తూ, వాడు చూడు మంచం మీద ఎంత ప్రశాంతంగా నిద్రపోతున్నాడు. వాడిని ఒక బాధ్యత గల వ్యక్తిగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత నీ మీద ఉంది. నువ్వే ఇలా జరిగిన విషయాలన్నీ తలుచుకుంటూ ఏడుస్తూ ఉంటే ఎలా చెప్పు అంటూ చాలా చాలా మోటివేషన్గా మాట్లాడుతూ వెన్నెల కన్నీళ్లు తుడిచి, తిను చల్లారిపోతుంది అన్నాడు ఫుడ్ కాస్త ముందుకు జరుపుతూ సూర్య. సూర్య మాట్లాడిందంతా విని కళ్ళు తుడుచుకుని, నువ్వు కూడా తిను సూర్య, ఇద్దరం కలిసి తిందాము. హా సరే. తాను కూడా సర్వ్ చేసుకుని కూర్చున్నాడు. అదేంటి నాన్ వెజ్ తెచ్చుకోలేదా? నీకు ఇష్టం ఉండదు కదా, అందుకే మానేశాను. ఇప్పుడు నువ్వు నన్ను తినమన్నా నేను తినలేను, కంప్లీట్గా వెజిటేరియన్గా మారిపోయాను. సూర్య, నా కోసం మానేశావా? అవును, మరి ఫ్యూచర్లో ఇద్దరం కలిసి ఉండాలి కదా, నీ ఇష్టాన్ని నేను గౌరవించాలి కదా. సూర్య, ఏం మాట్లాడుతున్నావు? ఏమీ లేదులే, ముందు తిను. అర్థం కానట్టు సూర్య వైపు చూస్తూ, సూర్య ఏం ఆలోచిస్తున్నాడా అని ఆలోచిస్తూ ఫుడ్ తింటోంది వెన్నెల. ఇప్పుడు నేను వెన్నెలాని ఇంటికి తీసుకువెళ్తే అమ్మ ఎలా రియాక్ట్ అవుతుంది? అఫ్కోర్స్ ఆవిడ స్త్రీ పక్షపాతి కాబట్టి పాజిటివ్గానే రియాక్ట్ అవుతుంది. బట్ నేను తనని పెళ్లి చేసుకుంటాను అని చెప్తే అందరి అమ్మల్లాగానే రియాక్ట్ అవుతుంది కదా. ఒరే సూర్య, నీకేమైనా పిచ్చి పట్టిందా అని గొడవ చేస్తుందేమో కదా అని ఆలోచిస్తూ వెన్నెల వైపు చూస్తూ ఫుడ్ తింటున్నాడు సూర్య. వెజిటబుల్ రైస్ తిని హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వెళ్తున్న వెన్నెల వైపు చూస్తూ, వెన్నెల 1 మినిట్, ఐస్ క్రీమ్ కూడా తిని హ్యాండ్ వాష్ చేసుకో. ఏంటి సూర్య, ఐస్ క్రీమ్ కూడా ఆర్డర్ పెట్టావా? నీకు ఇష్టం కదా. వెన్నెల కళ్ళు ఆనందంతో మెరిశాయి. Thank you సూర్య అంటూ ఐస్ క్రీమ్ తీసుకుని గబగబా తింటోంది వెన్నెల. అయ్యా బాబోయ్, ఇవన్నీ తింటే ఫ్యాట్ పెరిగిపోతుంది. నేను తిననంటే తినను. నేను ఇలా స్లిమ్గా ఉండడం నీకు నచ్చట్లేదా? ఒక్కసారి ఐస్ క్రీమ్ ఇష్టమని చెప్తే రోజూ ఐస్ క్రీమ్ తీసుకువస్తున్నావు. నువ్వు తేవడం నేను తినడం, ఇలాగే కంటిన్యూ అయితే నేను కల్పనారాయిలాగా తయారవుతాను అని వెన్నెల అన్న ఒకప్పటి మాటలు ఒక్క నిమిషం కళ్ళ ముందు కదిలాయి సూర్యాకి. ఆఫీస్లో తనకి బెస్ట్ ఎంప్లాయ్ ఉమెన్ కింద అవార్డు వచ్చినప్పుడు కూడా వెన్నెల చాలా నార్మల్గా చెప్తూ ఇలా జరిగింది సూర్య అని చెప్పేది. కానీ ఇప్పుడు చిన్న ఐస్ క్రీమ్కి కూడా ఎంత సర్ప్రైజ్ ఫీల్ అవుతోంది. ఎలాంటి అమ్మాయి ఎలా మారిపోయింది. నేను తీసుకున్న నిర్ణయం తప్పు కాదు, శంకర్ అనుభవించాలి. నా ప్లాన్ షురూ చేయక తప్పదు. అలాంటి వాళ్ళు సొసైటీలో ఉండకూడదు అనుకుంటూ హ్యాండ్ వాష్ చేసుకుని మేరీకి కాల్ చేశాడు సూర్య. మేరీ బిజీగా ఉండి సూర్య ఎన్నిసార్లు కాల్ చేసినా చూడలేదు. సూర్య 20 మినిట్స్ నుంచి అలా కాల్స్ చేస్తూనే ఉన్నాడు. మేరీ కాల్ లిఫ్ట్ చేసింది. హా సూర్య చెప్పు. ఏంటి మేరీ, ఎన్నిసార్లు కాల్ చేసినా లిఫ్ట్ చేయవేమిటి? బిజీగా ఉన్నావా?
హా, ఇప్పుడే హాస్టల్కి వచ్చాను. నీకు తెలుసు కదా మా పాప హాస్టల్లో చదువుతోందని. ఓకే, ఇప్పుడెలా ఉంది మీ పాప? బాగానే ఉంది సూర్య. పాపం నేను ఎప్పుడు వచ్చినా ఇంటికి వచ్చేస్తానమ్మా అని చాలా ఏడుస్తుంది. తను అలా ఏడుస్తుంటే నాకు చాలా బాధగా అనిపిస్తుంది. నువ్వు బాధపడుతూ పాపని బాధ పెడుతూ ఎందుకు దూరంగా ఉంచడం? దగ్గరగా ఉంచుకోవచ్చుగా. సూర్య, అన్నీ తెలిసి నువ్వు కూడా అలా మాట్లాడొద్దు. నీకు తెలుసు కదా నేను ఒక ప్రాసిక్యూట్. నేను చేస్తున్న పని నా కూతురికి తెలిస్తే నా మీద తనకి ప్రేమ ఉంటుందా చెప్పు? పైగా వచ్చిన వాళ్ళందరూ నీ కూతురు కూడా వయసుకు వచ్చింది కదా అంటూ వల్గర్గా మాట్లాడతారు. నా జీవితం ఎలాగో నాశనమైపోయింది. నా కూతురు బాగుండాలి కదా. మేరీ, నువ్వు నిజంగా ఒక గ్రేట్ మదర్వి. నీ కుటుంబం కోసం నువ్వు చేస్తున్న త్యాగాన్ని అర్థం చేసుకుంటే ఎవ్వరూ నిన్ను తప్పుగా అనుకోరు. Really you are strong woman. నా మాట విను మేరీ, నువ్వు బాగా చదువుకున్నావు. ఉద్యోగ అవకాశాలు రాక కుటుంబాన్ని పోషించాలనే కదా ఈ వృత్తిలోకి దిగావు. ఇప్పుడు నేను నీకు జాబ్ ఇస్తాను. నువ్వు ఊహించినంత శాలరీ ఇస్తాను. కావాలంటే స్టేట్ వదిలి వేరే స్టేట్కి వెళ్ళి హ్యాపీగా నీ లైఫ్ లీడ్ చెయ్యి. పాపని తెచ్చేసుకో, దగ్గర ఉంచుకుని బాగా చదివించుకో. చాలా thanks సూర్య. ఒక ఫ్రెండ్గా నువ్వు చేస్తున్న సహాయాన్ని నేను ఎప్పటికీ మర్చిపోను. కమాన్ మేరీ, నువ్వు కూడా నాకు చాలా పెద్ద హెల్ప్ చేశావు అంటూ ఉదయం నుంచి జరిగిన విషయాలన్నీ మేరీకి క్లియర్గా చెప్పాడు సూర్య. వాట్ సూర్య, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు చెప్పిందంతా నిజమేనా? ఇలా నువ్వు డైరెక్ట్ అయ్యేటట్లయితే నన్ను ఎందుకు శంకర్ దగ్గర ఫ్లాట్ చేయమని చెప్పావు? అవసరమైతే వాడితో బెడ్ కూడా షేర్ చేసుకోవాలని ఎందుకు మాట్లాడావు? అవును మేరీ, చెప్పాను. నేను సిచ్యువేషన్ని సాఫ్ట్గా డీల్ చేయాలి అనుకున్నాను. కానీ పరిస్థితి దారుణంగా మారిపోయింది. వెన్నెల ఏడుస్తూ ప్లీజ్ సూర్య నన్ను సేవ్ చేయి అని మెసేజ్ చేయడం చూసి నా బ్రెయిన్ పని చేయలేదు. క్షణం కూడా నుంచోలేకపోయాను. సర్లే, it's okay. ఇప్పటికైనా ఆ దరిద్రుడి పీడ వదిలింది. ఇంకా నువ్వు వెన్నెలాని లైన్లో పెట్టుకోవాలి. కానీ అది కొంచెం కష్టమే. వెన్నెల చాలా డిస్టర్బ్గా ఉంది. అఫ్కోర్స్ కష్టమే, కానీ నీకు ఇష్టం కాబట్టి కష్టమని అనిపించదు కదా. ఎగ్జాక్ట్లీ మేరీ, నాకు కష్టమని అనిపించదు. నువ్వు నాకు మరొక చిన్న హెల్ప్ చేయాలి, చేస్తావా? అబ్బా సూర్య, ఇంకా నువ్వు నన్ను రిక్వెస్ట్ చేయాలా? ఆర్డర్ వేయి బాబా. సూర్య చెప్పింది అంతా ఒక 15 మినిట్స్ వింది మేరీ. సూర్య, ఇదంతా ఎందుకు? వాడి చాప్టర్ ఫినిష్ అయిపోయింది కదా, వదిలేయచ్చు కదా. లేదు మేరీ, ఇప్పుడు వాడిని వదిలేస్తే వాడికి ఉన్న సైకో మెంటాలిటీకి ఖచ్చితంగా వెన్నెల జీవితంలోకి మళ్ళీ వస్తాడు. నేను చెప్పినట్టు చెయ్యి ప్లీజ్.
ఓకే సూర్య, బెయిల్ పేపర్స్ అవి ఎలా మరి? Don't worry Mary, అవన్నీ నేను చూసుకుంటాను. మా లాయర్ని స్టేషన్కి పంపిస్తాను. నువ్వు అతనితో వెళ్ళు, జాగ్రత్తగా డీల్ చేయి. ఓకే, నేను హాస్టల్ నుంచి ఇంటికి వెళ్ళేసరికి గంట పడుతుంది. ఇంటికి వెళ్ళాక నువ్వు చెప్పినట్టు మోడ్రన్ డ్రెస్తో బయలుదేరతాను. మరి నన్ను పికప్ చేసుకోవడానికి కారు వస్తుందా? హా, వస్తుంది, నేను పంపిస్తాను. ఓకే సూర్య, నేను ఇంటికి రీచ్ అవ్వగానే నీకు కాల్ చేస్తాను. Thank you so much Mary. It's okay Surya, ఇలా అయితే నేను నీకు ఎన్ని థ్యాంక్స్లు చెప్పాలి చెప్పు. నేను ఒక వేశ్య వృత్తి చేస్తున్నానని తెలిసి అందరూ ఎంతలాగా తిడతారో తెలుసా? తెలిసిన వాళ్ళు కూడా ఈసడించుకుంటూ మొహం తిప్పుకుంటారు. చిచ్చి అని నా మొహం మీదే చిరాకు పడుతూ అసహ్యించుకున్నారే తప్ప గతి లేక నేను ఈ పని చేస్తున్నానని, నా కుటుంబం ఆపదలో ఉందని వాళ్ళందరికీ తెలిసినా హెల్ప్ చేయడానికి ముందుకు రాలేదు. కానీ నన్ను తిట్టడానికి అది వేశ్యరా, బజారుది అంటూ నానా రకాలుగా నన్ను చూసి నవ్వుకోవడానికి మాత్రం ముందుకు వచ్చారు. కానీ నువ్వు అలా కాదు సూర్య, నన్ను నన్నుగానే చూశావు. నేను చేస్తున్న పని గురించి తెలిసి కూడా నన్ను అసహ్యించుకోలేదు. పైగా మనతో పాటు చదువుకున్న సుబ్బు కూడా నన్ను ఒకరోజు తిట్టడం నేను విన్నాను. అప్పుడు నీ సమాధానం కూడా విన్నాను. సుబ్బు, ఏ ఆడపిల్ల కావాలని ఇలాంటి పని చెయ్యదురా, తను మనకి స్నేహితురాలు. నువ్వు తనకి ఏ హెల్పు చేయకపోయినా పర్వాలేదు, బట్ తన మీద నిందలు వేయడానికి నీకు ఏమాత్రమూ రైట్స్ లేవు అంటూ నువ్వు చెప్పిన సమాధానం కూడా విన్నాను. మేరీ, ఇప్పుడు అదంతా ఎందుకు? ఎందుకు నువ్వు అంతలాగా ఎమోషనల్ అవుతున్నావు? లేదు సూర్య, నాకు తెలుసు, నేను ఈ వృత్తి చేయడం మొదలుపెట్టాక అందరూ నన్ను ఎంతలాగా అసహ్యించుకుంటున్నారంటే అసలు నేను మనిషినే కాదు అన్నట్లు. కానీ నువ్వు మాత్రం నా స్నేహాన్ని వదులుకోలేదు. పైగా నా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ గురించి ఆలోచించి సొల్యూషన్ కూడా చూపిస్తున్నావు. నీలాంటి స్నేహితుడు నాకు ఉన్నందుకు చాలా గర్వంగా అనిపిస్తోంది. ప్లీజ్ మేరీ, ఇప్పుడు నువ్వు ఎమోషనల్ అయితే నాకు బాధగా అనిపిస్తుంది. వేరే సిచ్యువేషన్లో ఉన్నట్లయితే నేనే నీ దగ్గరికి వచ్చి మాట్లాడేవాడిని. కానీ ఇప్పుడు ఇక్కడ వెన్నెలాకి నా తోడు చాలా అవసరం. Please control yourself. 5 నిమిషాలు మేరీ నిశ్శబ్దంగా ఉండిపోయింది. ఓకే సూర్య, నేను ఒక 20 మినిట్స్లో ఇక్కడి నుంచి బయలుదేరతాను. ఇంటికి వెళ్ళగానే ఇన్ఫర్మేషన్ ఇస్తాను. బాయ్. Okay Mary, bye. ఏంట్రా ఎవరితో మాట్లాడుతున్నావు? సూర్యాని గమనిస్తూ అన్నాడు సుబ్బు. మేరీతో మాట్లాడుతున్నాను. ఇంకా ఎందుకురా మేరీతో మాట్లాడడం? పని అయిపోయిందిగా. ఏం మాట్లాడుతున్నావు సుబ్బు? కేవలం ఈ పని గురించే నేను మేరీతో మాట్లాడుతున్నాను అనుకుంటున్నావా? నువ్వు నాకు ఎలా స్నేహితుడివో తను కూడా నాకు అలా స్నేహితురాలు, మర్చిపోవద్దు.
సర్లేరా బాబు, ఇప్పుడు నువ్వు నాకు లెక్చర్ ఇవ్వకు. హమ్మయ్యా, కడుపు నిండా తిన్నాను, ఆత్మారాముడు తృప్తి చెందాడు అని త్రేనుస్తూ లేచి వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చాడు సుబ్బు. సుబ్బు ఎక్స్ప్రెషన్స్ చూసి నవ్వుతూ, సరే కారు యూటర్ని తిప్పి రెడీగా ఉంచు, బయలుదేరదాం. ఎక్కడికిరా? మా ఇంటికి వెళ్దాం సుబ్బు. సరే, ఎవరెవరు వెళ్తున్నాము? నువ్వు, నేను, వెన్నెల. అయితే వెన్నెల ఇక నుంచి మీ ఇంట్లోనే ఉంటుందా? కోర్స్, అంతే కదా. ఒరేయ్, మీ ఇంట్లో గొడవలు జరుగుతాయేమో, ఒక్కసారి ఆలోచించు. ప్రస్తుతానికి తనని ఇక్కడే ఉంచు. ఆంటీని అంకుల్ని మెంటల్గా ప్రిపేర్ చేసి తీసుకువెళ్తే బెటరేమో. లేదురా, తను ఒంటరిగా ఉండడం మంచిది కాదు. పైగా తనకి ఒంట్లో కూడా బాగోలేదు. నా దగ్గర ఉంటే నేను చూసుకుంటాను. సరే, నీ ఇష్టం, నువ్వే ఆలోచించుకో. నేను కార్ యూటర్న్ తిప్పుతాను అంటూ బయటికి వెళ్ళాడు సుబ్రహ్మణ్యం. సూర్య వెన్నెల రూంలోకి వచ్చాడు. వెళ్దామా వెన్నెల? ఎక్కడికి సూర్య? మా ఇంటికి వెళ్దాం, రా వెన్నెల. సూర్య, ఇప్పటికే నువ్వు నాకు చాలా హెల్ప్ చేశావు. పర్వాలేదు, నేను ఇక్కడే ఉంటాను. ఏంటి వెన్నెల ఇలా మాట్లాడి నన్ను ఇంకా ఇంకా బాధ పెడుతున్నావు? నువ్వు నాకు చాలా కావాల్సిన మనిషివి. నీకు హెల్ప్ చేయడం హెల్ప్ ఎలా అవుతుంది? నీ లైఫ్లో నీకు ఫ్రీడమ్ ఉన్నట్లయితే, నేను ఏదైనా క్రిటికల్ కండిషన్లో ఉన్నట్లయితే నువ్వు నాకు హెల్ప్ చేయవా చెప్పు? తప్పకుండా చేస్తాను సూర్య. మరి నేను అంతే. ఇంకా ఇలా మాట్లాడి నన్ను బాధ పెట్టకు. నా మీద కొంచెమైనా గుడ్ ఫీల్ ఉంటే నాతో రా ప్లీజ్, చాలా రిక్వెస్ట్గా అడిగాడు సూర్య. నేను డ్రెస్ చేంజ్ చేసుకోవాలి. ఓకే, నేను బయట ఉంటాను. వెన్నెల చిన్నగా కుంటుతూ నడుచుకుంటూ వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని చీర కట్టుకుని డోర్ తీసింది. వెన్నెల వైపు చూశాడు సూర్య. 25 ఏళ్లు కూడా లేని వెన్నెల 40 ఏళ్ల వయసు వాళ్ళు కట్టే చీర కట్టింది. ఏంటి వెన్నెల ఈ చీర? నాకు మంచి చీరలు లేవు సూర్య, ఇలాంటివే ఉన్నాయి. వెన్నెల జుట్టు అంతా చిందరవందరగా ఉండడం చూసి, అట్లీస్ట్ చక్కగా జడైనా వేసుకోకపోయావా? ట్రై చేశాను, చెయ్యి చాలా నొప్పిగా ఉంది, పైకి లేవట్లేదు సూర్య అంటుంటే తన చేతి వేళ్లను అబ్జర్వ్ చేశాడు సూర్య. మొత్తం దెబ్బలే ఉన్నాయి. అక్కడక్కడ వేళ్ళన్నీ కమిలిపోయి నల్లగా ఉన్నాయి. తెల్లటి శరీరంపై మచ్చలు పడి గాయాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. వెన్నెల పరిస్థితిని చూసి ఒక్క నిమిషం సూర్య మనసు మెలిపెట్టినట్లు అయ్యింది. కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. If you don't my, నేను వెయ్యొచ్చా? నేను హెల్ప్ చెయ్యొచ్చా? వద్దులే సూర్య, నీకెందుకు శ్రమ, పర్వాలేదు. శ్రమ లేదు, ఏమీ లేదు, ఒక్క నిమిషం కూర్చో, నేను బాగా జడవేస్తాను అంటూ వెన్నెల వద్దు వద్దు అంటున్నా వినకుండా తనని కూర్చోపెట్టి తన పొడవాటి జడ మొత్తం చిన్నగా ఊడదీసి చక్కగా నూనె రెండు చేతులకు తీసుకుని కుదుళ్లకు చక్కగా మసాజ్ చేసి చక్కగా రాసి కొంచెం కూడా నొప్పి రాకుండా జాగ్రత్తగా చిక్కు తీస్తున్నాడు సూర్య. సూర్య, నీకు జడవేయడం కూడా వచ్చా? హా, వచ్చు. ఒకసారి మా అమ్మకి చెయ్యి విరిగిపోయింది. దాదాపు 45 డేస్ పాపం ఏ పని చేసుకోలేకపోయేది. అప్పుడు మా అమ్మకి హెల్ప్ చేయడం కోసం ఇలా జడ వేయడం కూడా నేర్చుకున్నాను. ఇప్పుడు నీకు వేస్తున్నాను. సూర్య తన చేతి వేళ్లతో వెన్నెలాకి మసాజ్ చేస్తుంటే హాయిగా అనిపిస్తోంది వెన్నెలాకి. చూడు వెన్నెల, ఇప్పుడు నేను నీకు మసాజ్ చేస్తున్నాను కదా, భలే నిద్ర పట్టేస్తుంది నిద్రపోతే. మా అమ్మకి ఎప్పుడైనా ఇంట్లో పని ఎక్కువై స్ట్రెస్గా అనిపిస్తే నన్ను పిలిచి, ఒరే సూర్య కొంచెం హెడ్ మసాజ్ చేయరా అని అడుగుతుంది. సూర్య మాటలు వింటూ చిన్న నవ్వు నవ్వి, నాకు తెలుసు సూర్య, ఆంటీని నువ్వు చాలా బాగా చూసుకునేవాడివి, నేను చూశాను కదా. అవును కదా. నీ జుట్టంతా పాడైపోయింది వెన్నెల, రెండు చేతులతో పట్టుకున్నా చాలనంత పెద్ద జడ ఉండేది, మొత్తం ఊడిపోయింది. వాడు జుట్టు పట్టుకుని లాగేవాడు సూర్య. పోనీలే, ఇప్పటికైనా వాడి పీడ నీకు వదిలింది. వెన్నెల ఏమీ మాట్లాడలేదు, మౌనంగా తలదించుకుంది. కళ్ళల్లో చిన్న కన్నీటి పొర కదలడం వెన్నెల ముందు నిలువుటద్దంలో నుంచి చూస్తూ సూర్య అబ్జర్వ్ చేశాడు. తనతో శంకర్ విషయాలు ఇకపై డిస్కషన్ చెయ్యకూడదు అనుకున్నాడు సూర్య. తన పొడవాటి జడ మొత్తం చక్కగా చిక్కు తీసి అందంగా గట్టిగా అల్లి పొందికగా జడవేశాడు. చూడు వెన్నెల, ఎలా వేశాను అంటూ తన జడని ముందుకు వేశాడు. Thank you సూర్య, చాలా బాగా వేశావు, సూర్య కళ్ళలోకి చూస్తూ అంది వెన్నెల. అబ్బా, ప్రతి దానికి thanks చెప్పకు వెన్నెల. సరే, చిన్న నవ్వు నవ్వింది. హా, ఇప్పుడు నవ్వావు చూడు, అలా నవ్వితే చాలు, ఇదే నాకు చాలా పెద్ద thanks. నేను నీకు ఏమైనా చేస్తే ఇలా చిన్న నవ్వు నవ్వు చాలు, బాగుంటుంది నాకు నువ్వు ఇలా నవ్వుతూ ఉంటే, చిరునవ్వుతో అన్నాడు సూర్య. సూర్య మాటలకి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాలేదు వెన్నెలాకి. సరే, ఇంక వెళ్దామా అంటూ మంచం మీద నిద్రపోతున్న తన బాబుని భుజాన వేసుకుంది వెన్నెల. సూర్య వెన్నెలాకి కావాల్సినవన్నీ సర్ది ఒక డిక్కీలో పెట్టి వెన్నెలాతో సహా కారు ఎక్కాడు. వెన్నెల బాబుని తీసుకుని వెనక కూర్చుంది. సుబ్బు కార్ డ్రైవ్ చేస్తున్నాడు. సుబ్బు పక్కనే కూర్చున్నాడు సూర్య. వెన్నెల మా ఇంటికి వస్తోంది. ఇకపై వెన్నెల నాతోనే ఉంటుంది. ఈ ఫీల్ ఎంత బాగుందో కదా. అమ్మకి వెన్నెల లైఫ్ బాలేదని తెలుసు కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు తనని ఏమీ అనదు. తనని తీసుకువచ్చేసినందుకు ఇంకా నన్ను మెచ్చుకుంటుంది. కానీ వెన్నెల అంటే నాకు ఇంకా ప్రేమ అలాగే ఉందని తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతుంది? ఖచ్చితంగా గొడవ జరుగుతుంది కదా, ఆలోచిస్తున్నాడు సూర్య.
సూర్య వాళ్ళ ఇంట్లో అందరూ నన్ను చూసి ఎలా రియాక్ట్ అవుతారు? ఆంటీ మొన్న నన్ను చూసి చాలా ఎమోషనల్ అయ్యారు. అప్పుడంటే అలా కనిపించి ఇలా వచ్చేశాను. ఇప్పుడు సూర్య పర్మనెంట్గా నన్ను తనతో ఉండమని అంటున్నాడు. ఇదే విషయం ఆంటీకి తెలిస్తే ఆంటీ ఎలా రియాక్ట్ అవుతుంది? నా వల్ల వాళ్ళ ఫ్యామిలీలో గొడవలు జరుగుతాయా? సూర్యకి ఇంకా పెళ్లి కాలేదు. పెళ్లి కావాల్సిన మా అబ్బాయి జీవితంలోకి మళ్ళీ ఎందుకు వచ్చావు అంటూ నన్ను తిడతారా? ఒకవేళ వెళ్ళిపోమంటే నేను ఎక్కడికి వెళ్ళిపోవాలి? నాకంటూ ఎవరు ఉన్నారు? వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటూ ఆలోచిస్తోంది వెన్నెల. ఇంటి ముందు కారు ఆగగానే కార్ ప్రెస్ చేశాడు సుబ్బు. వాచ్మెన్ గబగబా వచ్చి తలుపు తీశాడు. కార్ లోపలికి తీసుకువెళ్ళి పార్క్ చేశాడు సుబ్రహ్మణ్యం. సూర్య కార్ దిగి బ్యాక్ సైడ్ డోర్ తీసి, వెన్నెల ఏంటి ఆలోచిస్తున్నావు? దిగు, మా ఇంటికి వచ్చేశాము. సూర్య, నేను ఏదైనా లేడీస్ హాస్టల్లో ఉంటాను ఇబ్బందిగా చూస్తూ అంది వెన్నెల. అదేంటి అలా మాట్లాడుతున్నావు? ఏ మా ఇంట్లో ఉండకూడదా? అలా అని కాదు, నా వల్ల మీ ఫ్యామిలీలో గొడవలు వస్తాయని నాకు అనిపిస్తోంది. ఏమీ రావు, మా అమ్మ నాన్న చాలా బ్రైండ్ మైండెడ్ పీపుల్స్, వాళ్ళు అర్థం చేసుకోగలరు. నువ్వు ఏమీ ఆలోచించుకు, ముందు దిగు, లోపలికి రా అంటూ సూర్య ముందుకు నడుస్తున్నాడు. సూర్యాని అనుసరిస్తూ వెన్నెల అతని వెనకే వెళ్తోంది. ఒరే సూర్య, నేనింకా మా ఇంటికి వెళ్తాన్రా. మార్నింగ్ నుంచి నీతోనే ఉన్నాను, చాలా పనులు ఉన్నాయి నాకు. వెళ్తున్న సూర్యాని ఆపి అన్నాడు సుబ్రహ్మణ్యం. అదేంట్రా, లోపలికి రా. ఇక్కడి వరకు వచ్చి లోపలికి రాకుండా వెళ్ళిపోతే అమ్మకి కోపం వస్తుంది. నేను ఈవినింగ్ వస్తానురా, కావాలంటే నైట్ కూడా ఇక్కడే స్టే చేస్తాను. కానీ ఇప్పుడు వెళ్ళాలి, అర్థం చేసుకో. సరే, నీ ఇష్టం. బాయ్ మామా. బాయ్ వెన్నెల. బాయ్ సుబ్బు. వెన్నెల సూర్య ఇద్దరు బాయ్ చెప్పి లోపలికి వచ్చారు. అమ్మా, అమ్మా. హబ్బబ్బబ్బా, వస్తున్నాన్రా, ఎందుకలా అరుస్తావు? లోపలి నుంచి వస్తూ వెన్నెలాని చూసి సూర్య వైపు ప్రశ్నార్థకంగా చూస్తూ ఏదో మాట్లాడబోయి ఆగిపోయింది అమృత. అమ్మా, వెన్నెల ఇకపై ఇక్కడే ఉంటుంది. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుందో తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.